తాతోలు దుర్గమ్మ వారి పండగ చేశారు చెప్పాను కదండి. ఫస్ట్ అయితే అమ్మవారి అలంకరణ, అలాగే ఘటాల పూజించడం, తర్వాత ఈ ఘటాలని పూజించడం అయినాక ఆ అమ్మవారి ఉపాసకురాలు ఆ ఘటాలను అంతటినీ బయట గుమ్మం బయట పెడతారండి. పెద్ద ముగ్గేసి దాని మీద ఒక చాపేసి ప్రతి ఘటాన్ని బయటికి తెచ్చి అక్కడ తప్పెటగుళ్ళు అలాగే సన్నాయి మేళాలతో బయటికి తెస్తారండి. అలాగే ఇంటి ఇలవేల్పులు ఎవరైనా పెద్దవాళ్ళు లేకుంటే ముత్తైదువులు ఎవరైనా కాలం చేసినా వాళ్ళకి పూజ చేసుకుంటారండి. చేసుకున్నాక అమ్మవారి విగ్రహానికి నిండా ధూపం వేస్తారండి. ఆ ధూపం వేయడంతో ఈ ఉపాసకురాలకి అమ్మవారు ఆవహిస్తుందండి. ఇగోండి అమ్మవారు అయితే ఆవహించింది, దుర్గమ్మవారు పడిందండి ఈ అమ్మ మీద. ఇంకా ఈవిడ బాగా ఆ ధూపం వేస్తే కానీ అమ్మవారు ఆవిడని విడిచిపెట్టదండి. ఆ అమ్మ ఉన్నంతసేపు ఆ తల్లికి మెలకు ఉండదండి. ఒక మూడు ప్రదక్షిణ చేశారండి అమ్మవారు. చేసినాక నిండా ధూపం వేస్తే అప్పుడు అమ్మవారు విడిచి ఇగోండి ఇలాగ నాట్యం చేస్తూ డప్పులోకి అలాగే తప్పిడి గుళ్ళోకి వేపకమ్మలతో గట్టిగా కొడుతూ డ్యాన్స్ వేస్తుందండి. ఆవిడకి ఇంపుగా చెవులు వింపుగా ఆ తప్పిడి గుళ్ళు మేళం లేదని అమ్మవారు ఆవహించింది. దిగినాక ఇంటి ఆడపిల్లలకి కోడళ్ళకి ఈ ఘటాలనైతే ఒక్కొక్కరికి తలపై ఎత్తి ఊరంతా ఊరేగుతారండి. ఈ ఘటం ఉన్నప్పుడు అది నాకు అనుభవం అండి. అమ్మవారు చాలా భారం వేస్తుందండి, చాలా బరువు వస్తుంది. ఇంకా మనకి స్పర్శ కూడా తెలియదండి, అలా ఉంటుంది ఘటం ఉన్నంతసేపు. ఎవరికైనా సరే అమ్మవారు నిజగడిలు అనేది ఉంటుంది కదండి. ఒక్కొక్కరికి ఘటాలను అయితే ఎత్తారండి. ఎత్తినాక జంగిడి ఒకరికి, అమ్మవారు ఒకరికి, అలాగే ముర్రాట ఒకరికి, అలాగా అందరికీ ఆడపిల్లలకి కోడళ్ళకి దగ్గర వాళ్ళకి చుట్టాలకి అందరికీ ఎత్తేలోపు ఇంకొక ఆవిడ మీదకైతే అమ్మవారు వచ్చేసిందండి. ఇంకా ఆవిడ చూడండి నాట్యం వేస్తుంది, బాగా డ్యాన్స్ వేస్తుంది. ఈ విధంగా ఊరంతా ఊరేగుతారండి. ఊరేగి ఘటాలంతటికీ అమ్మవారి దగ్గరికి చేర్చి ఊరేగి చాలా ఇదిగా ఉంటుందండి. చాలా సంబరంగా చేస్తారండి ఘటాలు ఊరేగింపు అయితే. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.